శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఏ స్త్రీతో అయితే పరిచయం కోరుకుంటున్నారో, ఏ స్త్రీనైతే ఇష్టపడాలి అనుకుంటున్నారో, ఏ స్త్రీ అయితే వారంతట వారుగా మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ రోజు నేను చెప్పబోయే ఈ యొక్క ఏంజిల్ నెంబర్, ఈ యొక్క స్త్రీ పేరు తలుచుకుని మీ ఎడమ చేతి మీద రాసుకున్నట్లయితే మీరు కోరుకున్న కోరిక ఏదైనా సరే ఇరవై నాలుగు గంటల్లో నెరవేరడం అనేది జరుగుతుంది. అటువంటి పవర్ఫుల్ గల ఏంజిల్ నెంబర్స్ నేను ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. అయితే ఈ నే ఏంజిల్ నెంబర్స్ అనేవి మనం ఏ టైంలో రాయాలి, ఏ పెన్తో రాయాలనేది మీకు క్లియర్గా క్లారిటీతో తెలియజేస్తాను. మీ ఇష్టమైన వాళ్ళు మీ సొంతం అవ్వడం కోసం నేను చెప్పే ఈ మూడు ఏంజిల్ నెంబర్స్ మీకు ఇస్తున్నాను. ఇప్పుడు చెప్పిన ప్రకారం మీరు చేసుకున్నట్లయితే వంద శాతం రిజల్ట్ అనేది పొందుతారు. ఎవరైనా ఇటువంటి ప్రయోగాలు చేయాలని అంటే సాధారణంగా చేయాలి, సాధించాలి అనుకుంటారు. కానీ నమ్మకంతో చేయండి. ఇరవై నాలుగు గంటల్లోనే అంటే నలభై రెండు గంటల్లోనే మీరు కోరుకున్న వ్యక్తి అనేది మీ కళ్ళ ముందు ఉంటారు. మీకు తెలిసి ఉండాలి, మీకు పరిచయం వ్యక్తి అయినే ఉండాలి. ఇలా మీరు ఒక స్త్రీని ఇష్టపడ్డారంటే ఆ యొక్క స్త్రీ మీకు పరిచయమై ఉండాలి. ఎక్కడైనా సరే ఆ స్త్రీతో మీకు అనుబంధం ఏర్పడి ఉండాలి. ఒకవేళ మాకు అనుబంధం ఉండేది, మాకు ఇప్పుడైతే అనుబంధం లేదో, మేము ఆ స్త్రీని వశం చేసుకోవచ్చా, ఆ స్త్రీ అంటే నాకు చాలా ఇష్టం, దీనికి పరిష్కార మార్గం ఉందా, నేను ఏ విధంగా చేయాలని ఆలోచన చేస్తున్న వాళ్ళకి ఈ రోజున ఒక పవర్ఫుల్ గల మూడు ఏంజిల్స్ నెంబర్స్ని తెలియజేస్తున్నాను. మొట్టమొదటి ఏంజిల్ నెంబర్స్ వచ్చేసి మీరు చూసి ఇష్టపడ్డారు అటువంటి స్త్రీ ఎవరైనా సరే మీకు పరిచయం అవ్వడం కోసం ఏంజిల్ నెంబర్స్ని మీ లెఫ్ట్ హ్యాండ్ చేతి కింద రాసుకోవాలి. ఆ నెంబర్ ఏంటంటే four zero one five four three five one two. మరొకసారి చెప్తున్నాను చూడండి, four zero one five four three five one two. ఇదే ఇన్ని రోజులు రాసుకోవాలంటే దీనికి ఒక నిర్ణీత టైం అనేది ఉంటుంది. ఆ టైంలో మనం దాన్ని కంటిన్యూ చేస్తూ ఉండాలి. ఇదే విధంగా చేస్తే ఆ టైం లోపల వాళ్ళు మీకు అనుకూలంగా మారి మీరు అనుకున్న కోరిక జరుగుతుంది. అయితే మీరు కరెక్ట్గా మీరు దీన్ని పదకొండు నుంచి ఇరవై ఒక్క రోజులు కంటిన్యూస్గా ఆపకుండా ఈ నెంబర్ని మీ లెఫ్ట్ హ్యాండ్ చేతి కింద చేతి మీద రాసుకోవాలి. ఏ అంటే ఏ పెన్తో రాసుకోవాలంటే మీరు ఏ పెన్ వాడినా పర్వాలేదు, కానీ బ్లాక్ పెన్ తప్ప ఏ పెన్ను వాడినా సరే పర్వాలేదు, కానీ బ్లాక్ పెన్ మాత్రం అస్సలు వాడకూడదు. ఇది యూనివర్స్కి సంబంధించిన ఏంజల్ నెంబర్ అనమాట. ఏంజల్ నెంబర్ అంటే తెలుసు కదా, దేవదూతల యొక్క నెంబర్ అనమాట. ఉదయాన్నే మీరు ఏదో ఒక విధంగా మీ కార్యక్రమాలన్నీ పూర్తయిన తర్వాత స్నానం చేశారు కదా, స్నానం చేసిన వెంటనే ఈ యొక్క ఏంజల్ నెంబర్ రాయండి. రాసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏం చేయాలంటే పది నిమిషాలు మెడిటేషన్ చేయాలి. అంటే మీరు ఏ స్త్రీనైతే ఎటువంటి బంధం ఏర్పడాలి అనుకుంటున్నారో ఆ యొక్క బంధాన్ని ఊహ అంటే ఆలోచన చేసుకోవాలి. అంటే నేను ఈ స్త్రీని ప్రేమిస్తున్నాను, ఈ స్త్రీతో నేను ఈరోజు కలిశాను, మేమిద్దరం చాలా సంతోషంగా ఉన్నాము, చాలా హ్యాపీగా ఉన్నాము, కలిసిమెలిసి ఉన్నాము అని ఆ యొక్క ఫీలింగ్ అనేది మీరు ఆ యొక్క స్త్రీతో ఉన్నప్పుడు కళ్ళు మూసుకుని ఊహించుకుంటే ఎంత తృప్తిగా మీకు ఉంటుందో, ఏ విధంగా అనుకోవాలనేదే ఈ ఏంజల్ నెంబర్ మీరు ఎడం చేతి మీద రాసుకోవాలన్నమాట. అలా రాసుకుని వదిలేసేయండి. మళ్ళీ సాయంత్రం పూట ఎప్పుడైతే మీకు ఖాళీ అంటే ఖాళీ దొరుకుతుందో మళ్ళీ స్నానం చేస్తారు కదా, స్నానం చేసిన వెంటనే ఈ నెంబర్ రాసుకోండి. రాసుకున్న తర్వాత మీరు అప్పుడు ఏం చేస్తారంటే నిద్రపోయే సమయాన్ని మెడిటేషన్ చేసుకోండి. ఆ యొక్క స్త్రీని మనసులో తలుచుకుని మీరు ఏం చేస్తారంటే మళ్ళీ మీ ఊహ అనేది వాళ్ళకి వెళ్ళాలి. ఈ విధంగా మీరు పదకొండు నుంచి ఇరవై ఒక్క రోజులు చేశారంటే మీరు కోరుకున్న వాళ్ళే కాదు, మీరు వద్దనుకున్న వాళ్ళు కూడా వాళ్ళంతటి వాళ్ళే మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ రావడం అనేది జరుగుతుంది. ఇందులో ఎటువంటి సందేహం కూడా లేదు. ఎందుకంటే ఇవి ఏంజల్స్ నెంబర్స్ అనమాట. మీ యొక్క ఊహని కోరుకునే విధంగా నెరవేర్చడం అనేది జరుగుతుంది. మీ యొక్క యూనివర్స్ అంటే యూనివర్స్కి సంబంధించిన ఏంజల్ నెంబర్స్ అంటే మీరు కోరుకున్న ప్రతి ఒక్క కోరికను కూడా ముందుగా ఊహించుకొని చూడండి. చూసిన దాంట్లో మీరు ఏ విధంగా తృప్తి పొందుతారనే దాని మీదకే ఇది వరకే నేను ఇస్తున్నాను. అంతేకాని ఏం జరిగిందో, జరుగుతుందో, జరగదా లేదా, మా కోరికలు నెరవేర్చమని యూనివర్స్ అనేది ముందుగా కోరిక అనేది జరిగిపోయినట్టుగా ఊహించుకోవడం అనేది జరగడం తెలియజరిగింది. అందుకని కోరిక కాదు, ఏ కోరికైనా సరే మనం ముందు జరిగిపోయినట్లుగా ఊహించిన తర్వాత అప్పుడు మనం ఏంజల్స్ నెంబర్స్ అంటే చేతి మీద రాసుకోవాలి. ఇక రెండో నెంబర్ వచ్చేసి ఎవరైతే మీ నుంచి దూరంగా వెళ్ళిపోయి ఉన్నారో, మీ మధ్య గొడవలు జరిగి ఉన్నాయి, అంటే ఆ స్త్రీ భార్య కానీ భర్త కానీ విడిపోయి ఉన్నాము, మేము మళ్ళీ కలవాలి అనుకుంటున్నాము, ఆ యొక్క స్త్రీ నా దగ్గరికి వస్తుందా, నేను మళ్ళీ వారి దగ్గరికి వెళ్ళగలనా అంటూ వాళ్ళ కోసం మళ్ళీ వాళ్ళు వెనక్కి రావాలి అనుకున్నప్పుడు ఈ ఒక్క ఏంజల్ నెంబర్ అనమాట. అదేంటంటే eight one four two one five eight four. ఈ యొక్క నెంబర్ని మీరు మీరు ఒక బ్లాక్ పెన్తో తప్ప ఏ పెన్ అయినా సరే ఎడం చేతి మీద రాసుకుని కంటిన్యూస్గా మీరు పది నిమిషాలు మెడిటేషన్ చేస్తే ఆ యొక్క స్త్రీతో అనుభవం అనేది మీరు ఊహించుకుంటే చాలు, వాళ్ళు ఎక్కడున్నా సరే మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. ఈ విధంగా మూడోది. అయితే మీకు ఎటువంటి మాకు బంధం విడది అంటే కలగడం లేదు, మా మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి మాట మాటకి వస్తున్నాయి, రోజు గొడవలు పడుతున్నా మళ్ళీ కలుస్తాము మళ్ళీ విడిపోతున్నాము అని అనుకుంటూ బాధపడుతున్నారు కదా, వాళ్ళందరి కోసం ఈ ఏంజల్ నెంబర్ అనమాట. ఈ మూడో నెంబర్ ఏంటంటే మీ మధ్య ఎటువంటి గొడవలు ఉన్నా సరే మేము విడిపోకూడదు అనుకుంటే ఈ ఏంజల్ నెంబర్ రాసుకోండి. ఆ నెంబర్ ఏంటంటే Eight double nine seven four four seven six. ఈ యొక్క ఏంజల్ నెంబర్ని మీ ఎడమ చేతి మీద రాసుకోండి అనమాట. ఈ యొక్క స్త్రీతో అంటే మీరు ఎవరితో అయితే గొడవ పడుతున్నారో వాళ్ళతో గొడవ లేకుండా సంతోషంగా హ్యాపీగా ఉంటాము, మేము కలిసిమెలిసి ఉంటాము, మా మధ్య రిలేషన్షిప్ చాలా బాగుంటుంది, మేము ఈరోజు చాలా హ్యాపీగా ఉంటున్నామని ఈ విధంగా మీ మధ్య గొడవ జరుగుతున్నా కూడా జరిగినట్లుగా మీరు పదకొండు రోజులు కంటిన్యూస్గా మీ మనసులో ఊహించుకోండి. మీకు ఎటువంటి గొడవ జరగట్లేదు, మేము సంతోషంగా ఉన్నాము, మా మధ్య గొడవలు లేనట్లుగా ఊహించుకోవాలన్నమాట. తర్వాత అప్పుడు ఏంజల్ నెంబర్ని మీరు లెఫ్ట్ హ్యాండ్ చేతి మీద రాసుకుని ఈ విధంగా ఆ యొక్క మూడో నెంబర్ని ఏం చేసినా సరే మీ ఊహకు అనేది మీరు ముందుగా ఊహించుకోవడం అనేది జరిగిందనమాట. అలా జరిగిపోయినట్లు ఊహించుకుంటేనే మీకు ఆ కోరిక అనేది నెరవేరుతుంది. ఎందుకంటే చాలామంది మంత్రాలు తంత్రాలు చేయలేకపోతున్నాము, మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి మంత్రాలు జప అంటే మంత్రాలు జపాలు కాకుండా డిస్టర్బెన్స్ లేకుండా అర్థం కాకుండా ఉండే పవర్ఫుల్ అనమాట. ఇలాంటి మంచి మీకు అందిస్తున్నాం కాబట్టి ఈ విధంగా మేము చెప్పినట్టుగా చేసుకుంటే ఎవరైనా సరే దాసోహం అవ్వాల్సిందే. ఇందులో ఎటువంటి అనుమానం సందేహం లేదు. అయితే ఇది రాసుకున్న తర్వాత ఇంట్లో చూస్తారు కదా, అడుగుతారు కదా, అలా అనుకుంటే ఈ నెంబర్ని ఇరవై నాలుగు గంటల మధ్యాహ్నం సాయంత్రంలో మీరు ఎప్పుడైనా సరే చేసుకోండి. అయితే ఈ యొక్క నెంబర్ని మీరు స్త్రీ మనసులో తలుచుకొని ప్రతిరోజు కంటిన్యూ చేయండి. ఈ విధంగా మీరు ఏం అంటే మీరు ఈ విధంగా చేసినట్లయితే ఆ యొక్క స్త్రీ కానీ పురుషుడు కానీ మీ వశం అవ్వడం జరుగుతుంది. కాబట్టి వంద శాతం జరుగుతుందన్న నమ్మకంతో మాత్రమే చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.